Eroje sanivaram, అలానే ekadasi. ఈ ekadasi చాలా ప్రత్యేకమైనటువంటిది. కాబట్టి sayantram 6:30 కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని veluginchandi. సహజంగా హిందూ సనాతన ధర్మాల ప్రకారం దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలానే మన శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే ekadasi రోజుల్లో చేసే కొన్ని పనులకు, పరిహారాలకు, పూజలకి ఎంతో ప్రాముఖ్యత ఉంది అని శాస్త్రాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. ekadasi అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. అలానే ఈ ekadasi రోజుల్లో గుడుల్లో కూడా, అంటే గుడిలు టెంపుల్స్ ఉంటాయి కదా, ఆ టెంపుల్స్లో కూడా పూజలని చాలా ప్రత్యేకంగా నిర్వహిస్తారు. కాబట్టి ekadasi రోజుల్లో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ekadasi రోజుల్లో ముఖ్యంగా విష్ణుమూర్తికి తులసి దళాలను సమర్పించాలి. అప్పుడే పూజ సంపూర్ణమవుతుంది. వరాల వర్షాన్ని కురిపిస్తారు. అంతేకాదు సతీ సమేతంగా మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు అని శాస్త్రం చెబుతుంది. తులసి దళాలతో ఎందుకు పూజించాలి అంటే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామివారికి, నరసింహస్వామి వారికి తులసి దళాల యొక్క సువాసన చాలా ఇష్టం. తులసి చెట్టు అంటే మహాప్రీతికరం. అందుకే తులసి దళాలను కానీ లేదా తులసి కొమ్మలు, చిన్న చిన్న కొమ్మలు ఉంటాయి కదా పూత వచ్చినవి, వాటిని 5 తీసుకొని వచ్చి విష్ణుమూర్తికి అలానే నరసింహస్వామికి, వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించాలి. అలా పెడితే సిరి సంపదలు కురుస్తాయి అని శాస్త్రం చెబుతుంది. విష్ణుమూర్తికి తులసి దళాలు లేని పూజ సంపూర్ణం కాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాప్రీతికరం అని మరీ మరీ చెబుతున్నాయి. కాబట్టి ఈ ekadasi రోజుల్లో విష్ణుమూర్తికి ఖచ్చితంగా తులసి దళాలను సమర్పించాలి. అంతేకాదు ప్రతినిత్యం కూడా తులసిని పూజించాలి. అలాంటి ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. ధనానికి లోటు ఉండదు, డబ్బు లేదు అనే మాటే రాదు. అంతేకాదు ఈ ekadasi రోజుల్లో శంకు శబ్దం ఒక్కసారైనా చెయ్యాలి అని శాస్త్రం చెబుతుంది. మరీ ముఖ్యంగా ekadasi రోజుల్లో ఒక్కసారి అయినా శంకుని ఊదాలి అని, ఆ శబ్దం వినబడితే చాలు లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. శంకు శబ్దం చేయడం వల్ల మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది, సిరి సంపదలతో ఇల్లంతా నిండిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈ ekadasi రోజున ఉపవాసం పాటిస్తే గనక మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది, లక్ష్మీదేవి విష్ణుమూర్తుల కటాక్షం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉపవాసం చేయటం వల్ల మీకు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇంట్లో సిరుల వర్షం కూడా కురుస్తుంది. ముఖ్యంగా ekadasi రోజున చేసే ఉపవాసానికి చాలా ప్రత్యేకత ఉంది. అందులో ఈ అధిక శ్రావణ sanivaram రోజున వచ్చింది.
ఈసారి మనకు అధిక మాసం రావడం జరిగింది. అధిక మాసం అనేది ప్రతి సంవత్సరము రాదు, కేవలం 3 సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. అధిక సంవత్సరం అంటే చాలా పవిత్రమైనటువంటిది. అధిక మాసాన్ని సాక్షాత్తు విష్ణుమూర్తి సృష్టించారు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే అధిక మాసంలో చేసే పూజలు లక్ష్మీదేవి విష్ణుమూర్తిని ఎంతో సంతృప్తిపరుస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎన్నో కష్టాల నుండి బయటపడవచ్చు అధిక మాసంలో లక్ష్మీదేవిని పూజించి అని శాస్త్రాలు చాలా స్పష్టంగా చెబుతున్నాయి. అయితే ఈ అధిక మాసంలో వచ్చిన ఈ ekadasi చాలా విశేషమైనటువంటిది. సహజంగా ఏకాదశులు 24 అంటే సంవత్సరంలో 24 ఏకాదశులు ఉంటాయి. కానీ ఈసారి అధిక మాసం రావడంతో మనకు ఏకాదశులు అనేవి 26 ఉంటాయి. ఈ 26 ఏకాదశుల్లో కృష్ణపక్షంలో వచ్చిన ekadasi ఇది. ఈ ekadasi పరమ ekadasi అని పిలుస్తూ ఉంటారు. ఈ పరమ ekadasi రోజున వెలిగించే ఈ దీపానికి ఎంతో శక్తి అనేది ఉంటుంది. ఈ deepam వల్ల మీ ఇంట్లో సిరుల వెలుగు ఖచ్చితంగా ఉంటుంది, సిరి సంపదలతో నిండిపోతుంది. అయితే deepam అనేది ఎంత పవిత్రమైనటువంటిదో చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ తెలియని వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. దీపాన్ని అనునిత్యం ఇంట్లో పూజ గదిలో వెలిగించడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ దీపంలో నుండి వచ్చే పొగ ద్వారా బయటికి వెళ్ళిపోతుంది. దీపంలో చాలా రకాలు ఉంటాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపానికి ఒక్కొక్క రకమైనటువంటి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా దీపంలో వాడే ఆయిల్ కూడా ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది. దీపంలో వేసే ఆయిల్ని బట్టి మనకు మంచి మంచి ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. మనం రకరకాల కష్టాల నుండి బయటపడుతూ ఉంటాము. అయితే అధిక కష్టాలు భరించలేని ఆర్థిక సమస్యల్లో ఉన్నవారు విప్ప నూనెతో దీపాన్ని వెలిగించి చూడండి. ఇలా విప్ప నూనెతో అనునిత్యం కూడా లక్ష్మీదేవి లేదా వెంకటేశ్వర స్వామి వారి ముందు దీపాన్ని ఒక 10 రోజులు లేదా 11 రోజులు కంటిన్యూస్గా భక్తి శ్రద్ధలతో వెలిగించి చూడండి. మీరు ఊహించలేని మీ అద్భుతం మీ కళ్ళతో మీరే చూస్తారు. మీ జాతకమే మారిపోతుంది. ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. అప్పుల సమస్యలు, ఆర్థిక బాధలు తొలగిపోయి మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. చేతి నిండా ధనం అనేది ఎప్పుడూ ఉంటుంది. అవసరాలకు తగినంతనే కాకుండా అవసరాలకు మించి కూడా ధనం అనేది నిలవ ఉంటుంది. అయితే ఈ పరిహారం అనేది చాలా కష్టాల్లో ఉన్నవారు చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అనేది కలుగుతుంది. అయితే మరి ఈరోజు పరమ ekadasi రోజు సాయంత్రం 6:30 ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలో కూడా తెలుసుకుందాం. మనం దీపంలో వాడే నూనె కాదు, deepam కింద కొన్ని ఆకులను వేసి పైన దీపాలను వెలిగిస్తే గనక అవి కూడా చాలా మంచి ఫలితాన్ని కలుగజేస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మనకు సహజంగా హిందూ సనాతన ధర్మాల ప్రకారం చెట్లను పూజించే సంస్కృతి మన భారతీయులది. అయితే చెట్లలో చాలా చెట్లు అనేవి దైవాంగిక చెట్లుగా నిరూపించబడినటువంటివి. చాలా రకాల చెట్లు అద్భుతాలను సృష్టిస్తాయి అని చెట్లను పూజించడం వల్ల జాతకం మారుతుంది అని, అంతేకాదు జాతక దోషాలు తొలగిపోతాయని, వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మంచి విజయాన్ని సాధిస్తారు అని, సంతానం లేని వారు కూడా సంతాన భాగ్యం కలుగుతుంది అని రావి చెట్టుకి, ముఖ్యంగా రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే రావి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు కానీ, వీలుంటే 108 ప్రదక్షిణలను కానీ, రావి చెట్టు చుట్టూ తెల్లటి దారాన్ని కానీ పసుపు రంగులో ఉండే దారాన్ని కానీ పోగులుగా పోస్తూ ప్రదక్షిణలను చేస్తే చాలు, మీ కష్టాలు అనేవి తీరిపోతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి, ఉద్యోగం రాని వారికి ఉద్యోగం కూడా వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఇంతటి పవిత్రత కలిగినటువంటి ఈ రావి చెట్టు ఆకుని ఈరోజు ఒక 2 ఆకులను తీసుకుని రండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆకులను కొయ్యకూడదు. అంటే చెట్టు మీద ఉండే ఆకులను కొయ్యకూడదు, తెంచకూడదు. కాకపోతే కింద పడిన మంచి ఆకులను తీసుకుని రండి. నీటితో చాలా పరిశుభ్రంగా కడగండి. ఆకులను మీ ఈశాన్యం దిక్కున ఉంచండి. అక్కడ పద్మ ముగ్గు కానీ లేదా కుబేర ముగ్గుని కానీ వేసి ఆ ముగ్గులో ఈ రావి ఆకులను పెట్టి ఆ ఆకులపైన 2 మట్టి ప్రమిదలను పెట్టి ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ విప్ప నూనె ఉంటే చాలా మంచిది, విప్ప నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.